Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. మోంథా తుఫాను తీరం దాటినప్పటికీ పలు ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో తీరం దాటినప్పటికీ ఇది బలహీన పడుతూ వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయినప్పటికీ అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్ళిపోదాం. మోంథా తుఫాను ఏపీ మరియు తెలంగాణ మీదుగా వాయుగుండంగా బలపడినట్లు ఐఎండీ అయితే తెలిపింది. దీని ప్రభావంతో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మోంథా తుఫాను శాంతి తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అయితే కనుక కొనసాగుతోంది. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు దాని అనుకుని ఉన్న తెలంగాణ మరియు దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర వాయువ్య దిశగా కదిలి రాబోయే ఆరు గంటల్లో వాయుగుండంగా పూర్తిగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తర కోస్తాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అయితే కనుక అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణలో చూసుకుంటే ఇప్పటికే పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ని అయితే ప్రకటించడం జరిగింది. సో తెలంగాణలోని మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకైతే కనుక రెడ్ అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక్కడ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అలాగే ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, సిద్దిపేట, జనగాం, రాజన్న సిరిసిల్ల, యాదాద్రి భువనగిరి, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, సూర్యాపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక మిగతా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది.